తమ ఇంటికి ఎదురుగా అక్రమంగా బడ్డీ కొట్టు ఏర్పాటు చేసుకుని బెల్ట్ షాపు నిర్వహిస్తూ దారి లేకుండా చేసి ఇబ్బందులకు గురి చేస్తున్న వ్యక్తులపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరుతూ తొండంగి మండలం వి కొత్తపేట వాసి జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా బాధితుడు మాట్లాడుతూ తమ ఇంటి ఎదురుగా అనుసూరి కుమారస్వామి అనే వ్యక్తి అక్రమంగా బడ్డీ కొట్టు నిర్మించి తమకు దారి లేకుండా చేయడమే కాకుండా ఆ యొక్క బడ్డీ కొట్టులో అక్రమ మద్యం వ్యాపారం చేస్తూ అటుగా వెళ్లే వారిని తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుందని వారు తెలిపారు. దీనిపై ప్రశ్నించేందుకు తనపై దాడులకు దిగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యపై పలుమార్లు స్థానిక అధికారులకు ఫిర్యాదు చేయగా పట్టించుకోలేదని, ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు చొరవ తీసుకుని సంబంధిత వ్యక్తులపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని, తమకు దారి కల్పించి న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు.
దుర్గాప్రసాద్, మాది వి కొత్తపేట, తొండంగి మండలం, ఎర్రపేట పంచాయతీ. మేము చాలా గత చాలా రోజుల నుండి మా ఇంటి ముందు అక్రమంగా బడ్డీ కొట్టు పెట్టి, కిరాణా షాప్ పెట్టి మాకు వెళ్ళడానికి రావడానికి దారి లేకుండా అక్కడ అడ్డగించారండి. దారి ఇంటికి వెళ్ళడానికి దారి లేదు. అదే కాకుండా బడ్డీ కొట్టులో అక్రమంగా మందు అమ్మడం, బ్రాందీ అమ్మడం చేస్తున్నారండి. అనుసూరి కుమారస్వామి, సన్న సత్యనారాయణ అండి. వాళ్ళ షాప్ పెట్టి మమ్మల్ని చాలా ఇబ్బంది ఇబ్బందికరంగా చేస్తున్నారండి. ఎక్కడ తిరిగినా, ఏం చేసినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే మళ్ళీ వాళ్ళకే సపోర్ట్గా మాట్లాడి మాకు అన్యాయం చేశారండి. మా ఇంటి ముందు ఉన్న ఆ బడ్డీ కొట్టుని తీయించమని చాలాసార్లు చాలా కంప్లైంట్లు కూడా ఇచ్చామండి. ఇలా స్పంద ఇక్కడ గ్రీవెన్స్లో కూడా ఇంతకుముందు గతంలో కూడా ఇచ్చామండి.
అదే
మళ్ళీ ఈరోజు కూడా గ్రీవెన్ గ్రీవెన్స్లో ఇవ్వడానికి మేము వచ్చామండి ఇక్కడికి.
అవునండి.
మాకు తగిన న్యాయాన్ని జరిపించాలని మీడియా వారిని కోరుతున్నాను.
స్థానికంగా ఉన్న అధికారులు పట్టించుకోరు.
స్థానికంగా ఉన్న అధికారులు కూడా పట్టించుకోలేదండి. వాళ్ళకి చాలాసార్లు మేము కూడా కంప్లైంట్స్ ఇచ్చామండి, చెప్పామండి. వాళ్ళు కూడా చేస్తాం చేస్తామని అంటున్నారే కానీ దానికి సమాధానం ఇప్పుడు కూడా రాలేదండి.
అదే పట్టించుకోరు.
కలెక్టర్ గారి విషయం ఈరోజు కలెక్టర్ గారి విషయాన్ని వద్దకు తీసుకొని వచ్చామండి. విషయాన్ని మాకు తగిన న్యాయం చేయ చేయాలని కోరుకుంటున్నానండి.
Okay sir.